అష్టాదశ శక్తిపీఠాలు శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి? దక్ష ప్రజాపతి తన కుమార్తె సతీదేవిని పరమశివుణ్ణి అవమానించాడు. దాన్ని తట్టుకోలేక సతీదేవి యజ్ఞగుండంలో దహనమయ్యింది. ఈ వార్త విన్న శివుడు శోకంతో తన అర్ధాంగిని భుజం మీద వేసుకుని వీధి వీధి సంచరించసాగాడు. శివుని తపస్సు భగ్నం కాకుండా చూసేందుకు మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని యాభై ఒక్క భాగాలుగా ఖండించారు. ఆ శరీర భాగాలు భూమిపైన పడ్డచోటే ఈ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ఆదిశంకరాచార్యులచే గుర్తించబడ్డవే పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు. ఒకటి, భ్రమరాంబికాదేవి. శ్రీశైలంలో ఉన్న ఈ పవిత్రమైన శక్తిపీఠంలో భ్రమరాంబికాదేవి కొలువై ఉంది. ఇక్కడ అమ్మవారి గొంతు భాగం పడిందని చెప్తారు. భక్తులు ఇక్కడ అమ్మవారిని శివుడితో కలిసి దర్శించుకుంటారు. ఇది మల్లికార్జున స్వామి ఆలయంతో పాటు ఎంతో శక్తివంతమైన స్థలంగా భావిస్తారు. రెండు, జోగులాంబాదేవి. తెలంగాణలోని అలంపురం క్షేత్రంలో జోగులాంబాదేవి కొలువై ఉంది. ఇక్కడ అమ్మవారి దంతాలు పడ్డాయని చెప్తారు. ఇది నవబ్రహ్మ ఆలయాలకు ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. భక్తులు ఇక్కడ అమ్మవారిని శాంతి మరియు ఐశ్వర్యాల కోసం పూజిస్తారు. మూడు, మాణిక్యాంబాదేవి. ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారం క్షేత్రంలో మాణిక్యాంబాదేవి కొలువయ్యింది. ఇక్కడ సతీదేవి వక్షభాగం పడినట్లు చెప్తారు. ఈ స్థలం శివుని పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి. భక్తులు ఇక్కడ ఆరోగ్యం మరియు శాంతి కోసం అమ్మవారిని ప్రార్థిస్తారు. నాలుగు, పురుహూతికాదేవి. పిఠాపురం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ శక్తిపీఠంలో పురుహూతికాదేవి కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి ఎడమ చేయి భాగం పడినట్లు చెప్తారు. ఇది భక్తులకు ఎంతో పవిత్ర స్థలంగా మరియు మోక్ష ప్రాప్తి కొరకు ప్రసిద్ధిగా ఉంది. ఐదు, జ్వాలాముఖి దేవి. హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలాముఖి దేవాలయంలో నిరంతరం అగ్నిజ్వాలలు వెలిసే ఓ ప్రత్యేకమైన శక్తిపీఠం ఉంది. ఇక్కడ సతీదేవి నాలుక భాగం పడినట్లు చెప్తారు. భక్తులు ఈ స్థలాన్ని ప్రత్యేకంగా శక్తి సాధన మరియు దీక్షల కోసం సందర్శిస్తారు. ఆరు, కామాక్షిదేవి. తమిళనాడు కాంచీపురంలో వెలిసిన ఈ కామాక్షిదేవి శక్తిపీఠం అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. ఇక్కడ సతీదేవి ప్రేగు భాగం పడినట్లు చెప్తారు. అమ్మవారు కరుణామయంగా భక్తుల కోరికలు తీర్చే ఒక తల్లిగా కొలువై ఉంటారు. ఏడు, మహాలక్ష్మీదేవి. ఉత్తరప్రదేశ్లోని మధురా నగరంలో ఉన్న ఈ మహాలక్ష్మీదేవి ఆలయం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సతీదేవి కేశభాగం పడిందని చెప్తారు. భక్తులు సంపద మరియు ఐశ్వర్యాల కోసం ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఎనిమిది, అంబికాదేవి. ఈ శక్తిపీఠం ప్రస్తుతం బంగ్లాదేశ్ ప్రాంతంలో ఉంది. ఇక్కడ సతీదేవి ముక్కు భాగం పడినట్లు చెప్తారు. ఇది తంత్ర మరియు యోగ సాధనలకు చాలా ప్రసిద్ధి. ఇక్కడ భక్తులు అమ్మవారి అనుగ్రహాన్ని పొందేందుకు ప్రత్యేకమైన పూజల్ని నిర్వహిస్తారు. తొమ్మిది, త్రికూటాదేవి. జమ్మూ అండ్ కాశ్మీర్లోని వైష్ణోదేవి ఆలయం భక్తులకు ఎంతో పవిత్రమైన స్థలం. ఇక్కడ సతీదేవి యొక్క కణత భాగం పడిందని చెప్తారు. అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ ప్రసిద్ధి చెందారు.
పది, భవానీదేవి. మహారాష్ట్రలోని తులజాపూర్లో భవానీదేవి శక్తిపీఠంగా కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క వెనుక భాగం పడిందని చెప్తారు. ఈ ఆలయం ఛత్రపతి శివాజీకి ఎంతో ప్రీతిపాత్రమైనదిగా ప్రాచుర్యంలో ఉంది. పదకొండు, దక్షాయని దేవి. పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉన్న ఈ కాళీఘాట్ శక్తిపీఠం అత్యంత శక్తివంతమైనదిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సతీదేవి యొక్క కాలి వేల భాగం పడిందని చెప్తారు. భక్తులు శక్తి తత్వాన్ని అభ్యర్థిస్తూ ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. పన్నెండు, తారాదేవి. పశ్చిమ బెంగాల్లోని తారాపీఠం తంత్ర సాధనకు ప్రసిద్ధి. ఇక్కడ సతీదేవి యొక్క నేత్ర భాగం పడిందని చెప్తారు. తంత్ర ఉపాసన చేసే భక్తులు ప్రత్యేకంగా ఇక్కడ పూజలు చేస్తారు. పదమూడు, చాముండేశ్వరి దేవి. కర్ణాటకలోని మైసూర్లో ఉన్న ఈ చాముండేశ్వరి దేవి ఆలయం మహిషాసురుని సంహారం అనంతరం ఏర్పడిన ఈ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సతీదేవి యొక్క కర్ణభాగం పడిందని చెప్తారు. భక్తులు దుష్ట శిక్షణ కోసం అమ్మవారిని పూజిస్తారు. పద్నాలుగు, హింగ్లాజ్ మాత. పాకిస్తాన్లోని హింగ్లాజ్ క్షేత్రంలో హింగ్లాజ్ మాత శక్తిపీఠంగా ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క బ్రహ్మరంధ్రం పడిందని చెప్తారు. భక్తులు ఆధ్యాత్మికమైన శక్తిని పొందేందుకు ఇక్కడ ప్రత్యేకమైన పూజల్ని చేస్తారు. పదిహేను, ఫుల్లారాదేవి. పశ్చిమ బెంగాల్లో ఉన్న అట్టహాసం శక్తిపీఠంలో ఫుల్లారాదేవి కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క నవ్వు పడినట్లు చెప్తారు, అంటే హాస్యం. ఈ ఆలయంలో అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం భక్తులు ప్రత్యేకమైన పూజల్ని చేస్తారు. పదహారు, మహాకాళీదేవి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని మహాకాళీదేవి ఆలయం ఒక శక్తి సాధనకు ప్రసిద్ధి గాంచింది. ఇక్కడ సతీదేవి యొక్క ఎడమ చెవి కింద పడిందని చెప్తారు. భక్తులు ఈ ఆలయాన్ని అధికంగా సందర్శిస్తారు. పదిహేడు, పశ్చిమీదేవి. రాజస్థాన్లోని పుష్కర్లో పశ్చిమీదేవి ఆలయం కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క మూతి భాగం పడిందని చెప్తారు. భక్తులు బ్రహ్మదేవుని ఆశీస్సులు కోరుకుంటూ అమ్మవారిని దర్శించుకుంటారు. పద్దెనిమిది, దాక్షాయణి దేవి. టిబెట్లోని మానస సరస్సు తీరంలో దాక్షాయణి దేవి శక్తిపీఠంగా కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి కర్ణమూలం పడిందని చెప్తారు. భక్తులు ఆధ్యాత్మిక శుద్ధి కోసం ఈ స్థలాన్ని దర్శించుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జై మాతాది.